Hi friends, welcome to our channel. అందరికీ ముందుగా రక్షాబంధన్ శుభాకాంక్షలు. రక్షాబంధన్ అంటే అందరికీ చాలా సంతోషంగా ఉంటుంది కదా. మన అన్నల్ని తమ్ముళ్ళని కలుసుకోవచ్చు అని మనం చాలా సంతోషంగా ఉంటాం కదా. ఈ రక్షాబంధన అసలు ఎలా ఎందుకు జరుపుకుంటారంటే, ఇతిహాసాల ప్రకారం చూస్తే ద్రౌపది శ్రీకృష్ణులు అన్నా చెల్లెళ్ళ అనుబంధం కనిపిస్తుంది మనకి రక్షాబంధన్లో. శిశుపాలుడిని శిక్షించే క్రమంలో సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తాడు కృష్ణుడు. ఆ సుదర్శన చక్రాన్ని ప్రయోగించేటప్పుడు అతని చూపుడు వేలికి రక్తం కారుతుంది. అది గమనించిన ద్రౌపది తన పట్టు చీర కొంగు చింపి వేలు కట్టుకట్టిందట. అందుకు కృతజ్ఞతగా ఎల్లవేళలా అండగా ఉంటానని కృష్ణుడు ద్రౌపదికి హామీ ఇస్తాడు. దానికి ప్రతిగా దుశ్శాసనుడు దురాగతం నుండి ద్రౌపదిని కాపాడతాడు. అప్పటి నుంచి మనకి రక్షాబంధన్ జరుపుకుంటూ ఉంటాం. చూడండి, మా ఇంట్లో రక్షాబంధనం ఎలా జరుపుకున్నాము. మా ఆడపడుచు వచ్చింది, ఇలా స్వీట్ తీసుకొని వచ్చింది. ఒక ప్లేట్లో యాపిల్స్, పసుపు, కుంకుమ, రాఖీ పెట్టింది. అదిగోండి వాళ్ళ అన్నయ్యకి ఇస్తుంది. ముందు బొట్టు పెట్టుకుంటున్నాడిన కదా. ఇలా అన్న తమ్ముళ్ళు ఉంటే మనం కూడా సెలబ్రేట్ చేసుకోవచ్చు కదా అని నాకు కూడా అనిపిస్తుంటుంది. కానీ నాకు ఆ అవకాశం లేదు. నాకు కూడా బాగా ఇష్టం ఈ రాఖీ పండుగ అంటే. నాకు మా ఆడపడుచు కట్టినప్పుడల్లా అనిపిస్తుంది, అబ్బా నాకు కూడా ఒక అన్నయ్య ఉంటే బాగుండేది అని, అన్నయ్య తమ్ముడు ఉంటే బాగుండేది అనిపిస్తుంది. ప్రతి సంవత్సరం ఇలానే కడుతుంది ఆ అమ్మాయి. తనకు వీలున్నప్పుడు వస్తుంది, లేకపోతే మేమే వెళ్ళి కట్టించుకుంటూ ఉంటాము. అదిగోండి స్వీట్ తినిపిస్తుంది. ఈ రాఖీ వల్ల ఏంటి అంటే నేనున్నాను అన్న భరోసా అనే అర్థం కనిపిస్తుంటుంది నాకు. వాళ్ళ అన్నయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. నేను కూడా పసుపు కుంకుమ పెడుతున్నాను. ప్రతి సంవత్సరం మేము ఇలానే చేసుకుంటాం. కాళ్ళకి పసుపు రాస్తున్నాను.
నాకు కూడా మా పిల్లలకి ఇలా ఉండాలని నేను కూడా చాలా కోరుకున్నాను. నాకు ఎలాగూ లేరని మా పిల్లల చేత ప్రతి సంవత్సరం కట్టించేదాన్ని. చాలా బాగా చేసుకునేవాళ్ళం. అదిగోండి, నేను అలా పసుపు కుంకుమ పెట్టాను. నేను మా ఆడపడుచు కంటే చిన్నదాన్ని, అందుకని నా నేను కూడా కాళ్ళకు దండం పెట్టుకుంటున్నాను. నా తరఫున అందరికీ శుభాకాంక్షలు. నేను మా పిల్లలకి ఇలా జరగాలని కోరుకున్నాను. ఆ అవకాశం వాళ్ళకు మిస్ అయిపోయింది.